హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఇదైతే ఈరోజు వీడియో కాదండి. శ్రావణ మాసం శుక్రవారం రోజు శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నా చేత తయారు చేసిన కమ్మటి పాల పాయసం అన్నమాట. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేనైతే సింపుల్గా చేశాను. అమ్మవారికి చాలా అద్భుతంగా ఉంది. నా చేతులతో ఇలాగా అమ్మవారికి పాల పాయసం చేసి ప్రసాదంగా నివేదించుకున్నాను. టెంకాయ కొట్టి ఆకు ఒక్క అరటిపండు అమ్మవారికి పెట్టి, అలాగే ఈ పాల పాయసం కూడా పెట్టి నివేదించుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా తయారు చేసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే మా ఇంట్లో ఉన్న పూజా మందిరం అనమాట. చూడండి ఎంత సింపుల్గా చేసుకున్నానో పూజ. మీకైతే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మా పూజా మందిరాన్ని. నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి ఖచ్చితంగా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సరే, పాల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, పదండి. మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముందుగా నూట యాభై గ్రాముల సన్న సగ్గు బియ్యాన్ని శుభ్రంగా కడిగి మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఈ లోపల జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించుకుందాం. రెండు టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసుకొని బాండల్లో యాభై గ్రాముల జీడిపప్పు, కిస్మిస్ వచ్చేసి ఎండు ద్రాక్ష ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి ఫ్రెండ్స్. దీంట్లో కొంతమంది బాదం పప్పులు, తర్వాత పుచ్చకాయ పప్పు ఇలాంటివి వేస్తూ ఉంటారు. మీకు కావాలంటే అవి కూడా వేసుకోండి. నేనైతే వేయట్లేదు, నాకు నచ్చలేదు కాబట్టి. ఒక నిమిషం పాటు వేయించితే సరిపోతుంది. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించి శుభ్రంగా పక్కన పెట్టేసుకోండి. సేమియా వచ్చేసి మూడు రకాలు ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి పాల సేమియా, రెండోది వచ్చి షీర్ కుర్మా చేసుకుంటారు కదా ఆ సేమియా, మూడోది వచ్చేసి మామూలుగా మనం ఉప్మాకు వాడే సేమియా. అలాగా సన్న సేమియా తీసుకుంటే సరిపోతుంది. పది రూపాయల ప్యాకెట్ ఇది. రెండు సేమియా ప్యాకెట్లు తీసుకున్నాను. క్వాంటిటీ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది ఖచ్చితంగా. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు వేయించితే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. నాలుగు నిమిషాలకి ఈ విధంగా రంగు మారుతుందనమాట. నిజంగా ఫ్రెండ్స్, ఈ పాల పాయసం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. తయారు చేసిన తర్వాత దీంట్లో కొంచెం చక్కెర సరిపోలేదు. తర్వాత నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేశాను. మీకు మొత్తంగా చెప్తాను, ట్రై చేయండి. అలాగే ఎక్కువ తక్కువ అవ్వడం అనేది ఉండదు. అమ్మవారికి నివేదించే పాయసం కాబట్టే దీంట్లో మనము చక్కెర చూసుకొని వేసుకోకూడదు, చూడకుండానే వేయాలి. అందువల్ల నేను రుచి చూసుకోలేదు చక్కెర. కానీ చక్కెర పాల పాయసం అయిపోయిన తర్వాత రుచి చూసుకున్నాను, అప్పుడు వేసుకున్నాను. మీకు ఇప్పుడే చెప్తాను, దాని ప్రకారం వేసుకోండి, సరిపోతుంది. ఆ సేమియా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఏదైనా పొడవాటి దబర్లో లేదా ఏదన్నా కడాయి కానీ ఏదైతే వీలుగా ఉంటుందో పాయసానికి అది పొయ్యి మీద పెట్టుకొని లీటర్ పాలు వేసుకోండి. లీటర్ పాలకి లీటర్ నీళ్ళు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోండి. పొంగొస్తే తర్వాత ఏమేయాలో చెప్తాను. ఈ లోపల మన సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. గ్యాస్ ఆపేశాను. పాలు కూడా మరగనిచ్చుకుందాము. పాలు మరిగిన తర్వాత చక్కెర వేసుకుందాం. నేనైతే ఫస్ట్ వంద గ్రాములు చక్కెర వేసుకున్నాను. అంటే స్పూన్ వైజ్గా చెప్పాలంటే ఐదు టేబుల్ స్పూన్ల పైన వేసుకున్నాను. ఒక అరకప్పు అంత చక్కెర వేసుకున్నాను, సాలేదు. మొత్తం అయితే ఈ పాయసానికి ముప్పావు కప్పు చక్కెర ఖచ్చితంగా పడుతుంది. కరెక్ట్గా తినే వాళ్ళకే ముప్పావు కప్పు సరిపోతుంది. చక్కెర ఎక్కువ తినే వాళ్ళైతే ఖచ్చితంగా ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రానే వేసుకోండి. నేను ఫస్ట్ సరిపోతుందేమో అనుకొని అరకప్పు అంతా చక్కెర వేసుకొని ఒకసారి చక్కెర కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. మీరు బెల్లం వేసే పని అయితే పాయసం దింపుతున్నామనంగా ఒక టూ మినిట్స్ ముందు బెల్లం పొడి కానీ వేసి తిప్పేస్తే సరిపోతుంది. అదే బెల్లం గడ్డలైతే బెల్లం గడ్డలని దంచి ఒక ఐదు నిమిషాల ముందేయండి. పొడి అయితే ఒక రెండు నిమిషాల ముందు వేస్తే సరిపోతుంది. కానీ అమ్మవారికి నివేదించే పాయసం కదండి, చక్కెరే వేస్ట్ చేయమనింది మా అమ్మగారు, అందువల్ల చక్కెర వేసాను అనమాట. ఇదిగోండి, పాలు పొంగిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, సేమియా అవి వేసి తర్వాత వెంటనే ఉడికించిన సగ్గు బియ్యం కూడా వేసేసాను. వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కమ్మటి సగ్గు బియ్యం పాల పాయసం రెడీ అయిపోతుంది. ఇది అమ్మవారికి నివేదించి మా ఇంట్లో ఉండే వాళ్ళందరికీ పెట్టేశాను. అలాగే బయట కూడా ఒక పది మందికి దాకా వచ్చిందనమాట. చిన్న చిన్న కప్పుల్లో వేసి ఇచ్చాను. పది పదిహేను మంది దాకా వచ్చింది. కొంచెమే పడుతుంది కదా ఫ్రెండ్స్, చిన్న కప్పుల్లో పది మంది దాకా వచ్చింది. మేము కూడా తిన్నాము. నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ఫ్లేవర్, ఆ పాలల్లో ఉడికిన ఆ సేమియా, ఆ సగ్గుబియ్యం ఫ్లేవర్కి ఎంత అద్భుతంగా నచ్చింది నాకైతే. సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.